హాయ్ అండి, ఏం చేస్తున్నారు? నేనైతే వంట చేస్తున్నాను. dinnerకి పెద్దగా వంట ఏం పెట్టుకోను, సింపుల్గా ఉదయం కర్రీ ఉంటుంది, రైస్ లేకపోతే టిఫిన్ ఏదో ఒకటి, చపాతీ ఏదో ఒకటి చేసేస్తానమాట. ఈ రోజైతే స్పెషల్ సొరపిట్టు. శీతాకాలంలో బయట చల్ల చల్లగా ఉంటే ఇలా లోపల వేడివేడిగా సొరపిట్టు వండుకుంది అంటే అద్దరిపోతుంది. వేడి ఒంట్లో కూడా వేడి చేస్తుంది అనమాట. మేమైతే చేపల ఆవిడ వచ్చింది, సొర చేపలు తెచ్చింది అనమాట. ఇంకా క్లాస్కి వెళ్ళాలి కాబట్టి చేంజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు వచ్చాక కర్రీ అయితే వండానమాట. కర్రీ ఎలా వచ్చిందో చూద్దరు కదండి. spicy spicy సొరపిట్టు అనమాట. చాలా బాగుంటుంది. రసం కానీ పచ్చి పులుసు కానీ కాంబినేషన్గా పెట్టుకుంటే అద్దరిపోతుందండి. ఈ పూటకి, రేపటికైతే ఇంకా బాగుంటుంది అనమాట. నేను అందుకనే ఇప్పుడు నైట్ వండేసాను, రేపటికి కూడా ఇదే సరిపోతుంది మాకైతే. దీని రెసిపీ ఫుల్ వీడియో తీసానండి, అప్లోడ్ చేస్తాను, ఒక ఫోర్ డేస్లో అప్లోడ్ చేస్తాను. మీరైతే ఏం చేస్తున్నారు? ఈరోజైతే నాకు అస్సలు ఖాళీ లేదు. క్లాస్ నుంచి వచ్చిన తర్వాత వరుసగా పనే అనమాట. పని ఆవిడ కూడా రాలేదు, కొంచెం హెల్త్ బాగోక పనంతా చేసుకుని ఇప్పుడైతే వంట చేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఇంకా భోజనం పెట్టాలి. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.